ఇంట్లో కరెంట్ పోయింది. లైట్ ఇక్కడైతే ఆన్ చేసా, చిన్న లైట్ అది. ఇది దీని కాస్ట్ వచ్చేసి 200 రూపీస్. ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశాను. అది లైట్ ఎఫెక్ట్ వల్ల మీకు సరిగ్గా కనిపించట్లేదు. దీని పేరు వచ్చేసి సరిగ్గా ఐడియా లేదా. అప్పటికప్పుడు చిన్న నేను బెడ్రూమ్ కోసం అని చెప్పేసి టార్చ్లేనండి ఏదో ఆ రోజు <clears throat> నాకు వచ్చిన టైప్ ఆఫ్లో కొట్టేసాను అనమాట. బెడ్ ల్యాంప్ అని, స్మాల్ బెడ్ ల్యాంప్ అని చెప్పి ఇన్ బెడ్రూమ్ అని సెర్చింగ్ చేసి కొడితే నాకు ఇది చూపించింది గూగుల్. డైరెక్ట్గా ఫ్లిప్కార్ట్, అమెజాన్ చూపించింది. అమెజాన్లో నుంచి చూస్తే కొంచెం కాస్ట్ ఎక్కువ పడింది, ఫ్లిప్కార్ట్లో తక్కువ పడింది. సో ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసుకున్నాను. చూసారా, ఫోన్ లైట్ ఉంది అక్కడ నా అద్దంలోను. ఇదంతా మొత్తం చీకటి అయిపోయింది, వింటర్ సీజన్ కదా. ఇది ఫ్రిడ్జ్కి రిఫ్లెక్ట్ వస్తుంది అనమాట లైట్. ఇది ఫ్రిడ్జ్. ఎంత చీకట్లో తీయవలసిన అవసరం ఏముంది అనుకుంటారు, కానీ చలికాలం నిన్న కూడా కరెంట్ పోయింది. పర్వాలేదు, ఎంతవరకు లైట్ వస్తుందని ఒకసారి చెక్ చేసుకుంటున్నాను, నా బ్యాక్గ్రౌండ్ వరకు లైట్ వస్తుందా లేదా అని. అంతే, ఇంతవరకు లైట్ వస్తుంది అనమాట. ఓకే గైస్, ఇందులో ఏమి కంటెంట్ లేదు, కానీ ఈరోజు జరిగే పరిణామం అంటే కరెంట్ లేదు, కొంచెం ఇబ్బందే. చలికాలం ఇబ్బంది ఏమి ఉండదు అనుకోవద్దు, కొంతమందికి ఇబ్బందే. సో గైస్, ఇలాంటి ఎవరికైనా బెడ్ ల్యాంప్ ఉంటే ఆర్డర్ చేసుకోండి. వీలైతే నేను షార్ట్ తీస్తాను దీని గురించి. మేము సైజు ఇంక్రీజ్ చేయలేదు, తక్కువ సైజులో హైట్లో పెట్టుకున్నాం, ఎక్కువ హైట్లో పెట్టుకోలేదు. ఆ పక్కన ఉండేవి బాక్సెస్, బుక్స్ అండ్ ఇవి డైరీస్. ఇవేమో టీ కప్స్, అప్పుడప్పుడు వాటర్ కింద యూస్ చేస్తాను. టీవీ రిమోట్, పక్కన ఉన్నవి ఇయర్ ఫోన్స్, పవర్ బ్యాంక్. అది ఏంటంటే ఫోన్ వస్తుంది. Okay, bye guys, good night, tata.